హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చేసి బాగున్నానండి. ఇది వచ్చేసి సూక్ వాకఫ్ ఓల్డ్ మార్కెట్ అంటారన్నమాట. ఇక్కడ పెట్టలు అన్ని రకాల పెట్టలు ఉంటాయి. వీళ్ళు అరబీ వాళ్ళ అదే ఫస్ట్లో ఉండేవారు కదా ఇల్లులు, అవి అన్నమాట. అవి పడగొట్టకుండా అదే మోడల్లో మళ్ళీ కట్టించారన్నమాట. చూడటానికి పాత మోడల్ ఉంటాయి కానీ అవి కొత్తగానే ఉంటాయి లోపల. ఇది వచ్చేసి పాత మోడల్ అన్నమాట. ఇదంతా ఓల్డ్ మార్కెట్ హోల్సేల్ అన్నమాట. ప్రతిదీ బేరమాడక్కర్ లేకుండా హోల్సేల్లో ఉంటుంది, తక్కువ రేటుకి ఇస్తారన్నమాట. అన్ని రకాల పెట్టెలు ఉంటాయి అన్నమాట ఇందులో. మేము వచ్చామండి. ఇది మా మేడం చిన్న కూతురు ఇంటికాడ ఉన్నప్పుడు వీడియో అన్నమాట. ఇది మన తెలుగు వాళ్ళు చాలా మంది ఉంటారండి ఇక్కడ. సూక్ వాకఫ్ అంటారు ఇక్కడ. సూక్ వాకఫ్ గోల్డ్ సూక్ ఉందండి. బట్టల షాపులు కూడా ఉన్నాయి వేరేగా. ఇది వచ్చేసి ఓన్లీ పెట్టెలదన్నమాట. ఓన్లీ పెట్టెలు కనబడతాయి, గుర్రాలు ఒంట్లు కనబడతాయి అన్నమాట. అన్ని రకాలుగా ఉన్నాయి చూసారా. ఇది ఏది లేదనడానికి లేదు. అదిగోండి కనబడుతుంది కదా, అది వచ్చేసి సిమెంట్తో చేసినాయి అన్నమాట. పెట్టలే కానీ సిమెంట్ ఒరిజినల్ కాదు. చూసారా ఎంత రద్దీగా ఉందో. మన ఊర్లో జాతరలు జరిగితే ఉంటుంది చూడండి, అలా ఉంది. ఇది చూసారా ఎన్ని రకాల పెట్టెలు ఉన్నాయో. స్పీడ్కి వెళ్ళిపోతున్నారు మా మేడం, దాని గురించి నేను ఎక్కువగా దగ్గర నుంచి తీయలేకపోతున్నాను. ఇది వచ్చేసి పెట్టెలకి మేత అన్నమాట. అన్ని రకాల మేతలు ఉంటాయి, అన్ని రకాల పెట్టెలు ఉంటాయి, అన్ని రకాల మనుషులు ఉన్నారు ఇక్కడ. చూసారా ఇల్లు మీకు కనబడుతుంది అనుకుంటున్నాను. మేము నైట్ తీసుకెళ్లారండి, దాని గురించి ఇలా కనబడుతుంది మీకు. చూసారా లైటింగ్లో కూడా చాలా నీట్గా ఉంటుంది. అంత బాగా చేస్తారండి ఇక్కడ గల్ఫ్ కంట్రీలో. మన ఊర్లో కూడా ఇలా ఎప్పుడు వస్తుందేమో తెలీదు, ఎప్పుడు మారుతుందో తెలీదు. వచ్చేసి స్మెల్ వచ్చేస్తుందండి. మా చెల్లి నేను మాట్లాడుకుంటున్నాం, ఏంటంటే పిట్టలు ఉన్నాయి కదా, కుందేళ్ళు పిట్టలు చూసారు కదా, కనబడుతున్నాయి కదా, కోళ్ళతో సహా ఉన్నాయి చూసారా. పిట్టలు ఎన్ని రకాలు ఉన్నాయో. మా చెల్లి వీడియో తీస్తుంది అనమాట. ఇవి వచ్చేసి అన్ని రకాల కుందేళ్ళు ఉన్నాయి. వేరే కంట్రీ వాళ్ళు కూడా చూడడానికి వస్తారండి. వాళ్ళు వీళ్ళు చాలా ఊర్ల నుంచి వస్తారు. మన ఇండియా నుంచి, కేరళ నుంచి, పాకిస్తాన్ నుంచి, మొత్తం అన్ని దేశాలలో ఉంటారన్నమాట. అక్కడ తీసుకొచ్చారు. కానీ చాలా డెవలప్ అయిందండి ఖత్తర్ వచ్చేసి. నేను వచ్చిన కొత్తలో అయితే ఇంత అలా ఏమీ లేదు, ఇప్పుడైతే చాలా బాగుందండి, బాగుందనిపించింది. పాపం మా మామ అయితే తీసుకెళ్దాం, మా మేడం కూతురు అన్నమాట. ఇప్పుడు అన్ని రకాలుగా తీసుకెళ్ళింది, చాలా బాగుందండి. పాపం బుజ్జి బుజ్జిగా పడుకున్నాయి పాపం. చీకట్లో కూడా ఇలా రద్దీ ఏంటని బాధపడుతున్నాయి చూసి. మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి రేసు గుర్రాలు అన్నమాట. చిన్నపిల్లలు ఎక్కొచ్చు, పెద్దోళ్ళు ఎక్కొచ్చు. దానికి ఒక దొడ్డి కింద కట్టారు కదా, అది బయటికి రాకుండా అనమాట. అది ఒక జైలు వాటికి. ఇదండి సూక్ వాకఫ్ మెయిన్ మసీద్ అండి. ఇది చాలా ఫేమస్ ఇక్కడ మసీదులు, అందులో ఇది ఒకటి. చాలా బాగా లుక్ కనబడుతుంది కదా, బాగా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి మార్కెట్లో అనమాట. ఇది వచ్చేసి మన ఇంటి దగ్గర 10 రూపాయలు అవి ఉంటాయి కదా, అవి అన్నమాట ఇవి.
ఓకేనండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చూసారా, అది వచ్చేసి గద్దండి. అవి ఎక్కువ తీయనివ్వలేదు వీడియో, అరబీ వాళ్ళు ఉన్నారు కదా, తీయలేదు, దాని గురించి ఎక్కువ టచ్ చేయలేకపోయాను. ఇది వచ్చేసి రైలు అనమాట పిల్లలకి. ఓకేనండి. మరి ఇది వచ్చేసి బ్రిటిష్ వాళ్ళ బండి ఉండేది కదండి అప్పట్లో, ఆ టైప్లో ఉంది చూడండి. ఇదేంటో గుర్రపు బండిలా ఉంది. ఇది వచ్చేసి మోటార్ మీద నడుస్తుంది. ఇదిగోండి మా మేడం అలా కద్దామన్నమాట. ఇప్పుడు నేను ఉంటున్నాను కదా ఆవిడ మిక్కీ మౌస్ అనమాట. అది మిక్కీ మౌస్ బండి. పిల్లల్ని ఎక్కించుకుని తిప్పుతున్నారు. కానీ చాలా బాగుంటుందండి. ఖత్తర్లో ఉన్న వాళ్ళైతే చూడండి, చాలా బాగుంటుంది. కనపడుతుంది కదా, మొత్తం సిటీ అంతా కనపడుతుంది. బ్లర్ అయిపోయింది ఫోను. ఏంటంటే పిలుస్తున్నారు మేడం, దాని గురించి తిప్పుతున్నాను. అటు చూసాను, చూసుకోలేదు కెమెరా. వీళ్ళందరూ ఫిలిప్పీన్ వాళ్ళు, వేరే కంట్రీ వాళ్ళు అండి. సిటీ అంతా కనపడుతుంది చూడండి. నైట్ కదా, దాని గురించి చాలా బాగా కనబడుతుంది. ఇది వచ్చేసి ఒంటండి, ఒంటుండే ప్లేసు. పైకి ఎక్కిన తర్వాత పిల్లల్ని మనం కూడా మనం ఎక్కొచ్చు. మసీద్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు ఇష్టమైనది ఏదనుకుందంటే ఇక్కడ ఇదండి. బాగుంటుంది కలరింగ్ కానీ బాగుంటుందని, మోడల్ బాగుంటుంది. చూసారు కదా, ఇది ఓల్డ్ హౌస్ అండి. ఓల్డ్ మోడల్ అన్నమాట. అప్పట్లో ఇలా ఉండి అంట, మన ఇంటికాడ కూడా ఉండి కానీ ఇలాంటి బిల్డింగ్లు ఏం కాదులేండి, తాటేకిల్లు అయ్యని. చూసారా, నచ్చింది కదా మీకు? నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.